అందరికీ నమస్కారం. Welcome to PADMA'S ORGANIC GARDEN. ఈరోజు సొరపాదుని మనం ఎలా పెంచుకోవాలి, దానికి మట్టి మిశ్రమం ఎట్లా, ఏవేవి ఎరువులు ఇవ్వాలి మొదలైన వాటి గురించి మనం తెలుసుకుందాము. ముఖ్యంగా చెప్పాలంటే సొరపాదు చలికాలంలో బాగా వస్తాయి సొరకాయలు. దీన్ని సీడ్ ద్వారా మనం పెంచుకోవచ్చు. సీడ్స్ అనేవి మనకి మార్కెట్లో అవైలబుల్ ఉంటాయి, లేకపోతే మనకి అమెజాన్లో కూడా ఈ సీడ్స్ అనేవి దొరుకుతాయి అన్నమాట. ఇప్పటికైనా సరే నవంబర్లో మనము ఈ సీడ్ వేసుకుంటే కనుక ఫిబ్రవరి వరకు కూడా మనము దీని నుంచి మనము క్రాప్ తీసుకోవచ్చు. ఈ సొరపాదును పెంచుకోవడానికి ఇది క్రీపర్ జాతిది అనమాట. టెర్రస్ గార్డెన్లో ఇలా పెద్ద పెద్దవి సొరపాదు, గుమ్మడిపాదు మొదలైన వాటిని పెంచచ్చా అని చాలామందికి అయితే డౌట్ వస్తూ ఉంటుంది. నిస్సందేహంగా మనం టెర్రస్ గార్డెన్లో ఇటువంటి వాటిని మనము ఈజీగా గ్రో చేసుకోవచ్చు. ముందుగా మనం పాదు జాతులను పెంచాలంటే సరైన ఇట్లా మనము ఏదో ఒక సపోర్ట్ అయితే మనము వాటికి ఇస్తే చాలు, చక్కగా అల్లుకొని పోతాయండి. వీటిని పెద్ద సైజు కంటైనర్లో అయితే మనం పెట్టాలి. చిన్న సైజు కంటైనర్లో అయితే అంత బాగా ఇవి రావన్నమాట. పాదు జాతులు ఏదైనా పెంచేటప్పుడు వెడల్పు కంటైనర్లో ఒక్క చెట్టు మాత్రమే మనము పెంచుకోవాలి. మరి ఈ సొర చెట్టుకి ఎటువంటి సాయిల్ మిక్స్ అనేది కలపాలో చెప్తాను. 60% మట్టి కలపండి, వర్మీ కంపోస్ట్ కలపండి, కొద్దిగా వేపపిండి అయితే కంపల్సరీ కలపాలి. ఎందుకు అంటే పాదు జాతులకి ఎక్కువగా పెస్ట్ అనేది ఎక్కువగా వస్తూ ఉంటుంది. అందువల్ల మనము మట్టి మిశ్రమం కలిపేటప్పుడే వేపపిండి, ట్రైకోడర్మా కలిపాము అంటే వేరు కుళ్ళు కూడా రాకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా మనము ఇది సొర పాదుకనే కాదు, ఎటువంటి పాదు జాతులకైనా ఇదే మట్టి మిశ్రమం అనేది సరిపోతుంది. కాకరకాయ, బీరకాయ, సొరకాయ, పొట్లకాయ, గుమ్మడికాయ మొదలైన వాటి అన్నిటికీ కూడా ఈ క్రీపర్స్ అనేవి ఈ చలికాలంలో అనేవి బాగా వస్తూ ఉంటాయి. నవంబర్లో మనము దీన్ని సెప్టెంబర్లో కనుక పెట్టేసేసుకుంటే, ఇప్పుడు నేను ఇది ప్లాంట్ చేసేసి నేను సెప్టెంబర్లో సీడ్ వేసుకున్నాను. మనము విత్తనము వేసిన 3 నెలలకి చెట్టు నుంచి మనకి క్రాప్ అనేది స్టార్ట్ అవుతుంది. అది బాగా పెరిగి కాయలు రావాలి అంటే 2 నుంచి 3 నెలల టైం అయితే పడుతుందన్నమాట. అందువల్ల మనం సెప్టెంబర్లోనే సీడ్స్ వేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు కూడా వేయలేని వాళ్ళు ఇప్పుడు వేసాము అంటే ఫిబ్రవరిలో మీకు క్రాప్ అనేది వస్తుంది. ఇది మా పాదుకి అప్పుడే కాయలు కూడా స్టార్ట్ అయిపోయినాయి. ముఖ్యంగా పాదు జాతుల్ని ఏదైనా మనం టెర్రస్ గార్డెన్లో పెంచుతున్నాము అంటే హ్యాండ్ పాలినేషన్ అనేది కంపల్సరీ చేస్తూ ఉండాలి. హ్యాండ్ పాలినేషన్ అంటే ఇక్కడ చూపిస్తున్నట్టు మేల్ ఫ్లవర్స్, ఫీమేల్ ఫ్లవర్స్ అని పాదు జాతుల్లో రెండు వస్తూ ఉంటాయి. ఈ మేల్ ఫ్లవర్స్, ఫీమేల్ ఫ్లవర్స్ మనకి ఈవినింగ్ 5కి బ్లూమ్ అవుతాయి అన్నమాట. ఆ టైంలో మనము హ్యాండ్ పాలినేషన్ అని చేయాలి. అప్పుడు చేస్తేనే ప్రతి కాయ అనేది చెట్టుకు నిలబడుతుందన్నమాట. హ్యాండ్ పాలినేషన్ చేయకపోతే చాలా కాయలు అనేవి మురిగిపోతాయి. ఈ విధంగా మనము గుమ్మడికాయకి చేయాలి, బీరకాయకి కూడా చేయాలన్నమాట. చాలామంది కంప్లైంట్ కాయలు అయితే వస్తున్నాయి కానీ అవి మురిగిపోతున్నాయి అని అంటారు. దానికి కారణము హ్యాండ్ పాలినేషన్ చేయకపోవడం అనమాట. పాదుజాతులు పెంచేటప్పుడు బంతి మొక్కల్ని కనుక ఎక్కువ పెంచుకుంటే కొద్దిగా పాలినేషన్ సమస్య అనేది మనకి చాలా తక్కువగా ఉంటుంది.
మరి దీనికి ఎటువంటి ఎరువులు ఇవ్వాలి? వీటికి పెద్ద ఎరువులు ఇవ్వాల్సిన అవసరం లేదండి. నేనైతే బియ్యం కడిగిన నీళ్ళు 4 రోజులకు ఒక్కసారి ఇస్తూ ఉంటాను. పెస్ట్ మాత్రం చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి పెస్ట్ ఉన్నా లేకపోయినా 15 రోజులకు ఒక్కసారి వేప నూనె స్ప్రే చేసుకోవాలి. లేదు అంటే బూడిద అనేది చాలా బాగా పనిచేస్తుంది. బూడిద కూడా చాలా లైట్గా మనము చల్లుతూ ఉండాలి. పెస్ట్ ఒక్కసారి అటాక్ అయిందంటే కాయలన్నీ మురిగిపోయి చెట్టు ఈ విధంగా చనిపోతూ ఉంటుందన్నమాట. పాదు జాతులు చాలా సెన్సిటివ్గా ఉంటాయి. ఎండ తగిలే ప్లేస్లో దీన్ని ఎక్కువగా పెట్టాలన్నమాట. ఎండ తగులుతూ ఉంటే కాయల్లో గ్రోత్ అనేది కూడా ఉంటుంది. అంతేకాకుండా నేను ఈ వీడియోలో చూపించిన విధంగా చూసారు కదా, మొదల్లో ఉన్న ఆకులు అనేది మనం తీసేస్తూ ఉండాలి. కింద ఆకులు అనేది సొర చెట్టుకి ఎప్పుడు ఉంచకూడదు. ఈ విధంగా ఉంటే కనుక సూర్యరశ్మి అనేది కాండానికి తగిలి ఎటువంటి పెస్ట్ అనేది రాకుండా మన చెట్టునైతే కాపాడుతూ ఉంటుంది. కింద వచ్చిన ఆకులని మనము తీసేసుకుంటూ ఉండాలి. పైన ఆకుల్ని మనమేం తీయాల్సిన అవసరం లేదు. ఇలా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకుంటే మనము సొరపాదుని టెర్రస్ గార్డెన్లో ఈజీగా గ్రో చేసుకోవచ్చు. పాదు జాతులే కాదండి, ఏ చెట్లు పెంచాలన్నా మనకి కొద్దిగా ఓపిక అనేది ఉంటే చాలా బాగా పెరుగుతాయి అన్నమాట. Thank you.